ఆ కుటుంబానికి పక్షులంటే ప్రాణం. అందుకే ఓ అరుదైన జాతికి చెందిన పక్షిని ఆస్ట్రేలియా నుంచి కొనుగోలు చేసి తీసుకువచ్చారు. అలా తీసుకురావడమే కాకుండా కుటుంబ సభ్యులలో ఒక సభ్యునిగా సదరు పక్షిని అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. ఇందులో వార్తేముంది అనుకుంటున్నారా? అదేనండి, పక్షిని పెంచడమే కాదండోయ్, వాళ్ళు వెళ్ళే గుళ్ళు, గోపురాలు, ఫంక్షన్లు ఇలా అన్ని కార్యక్రమాలలో వారి కుటుంబంలో సభ్యునిగా సదరు పక్షిని తిప్పుతున్నారు.
నా పేరు రాజ్యలక్ష్మి. మేము ప్రొద్దుటూరు, కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి వచ్చాను. ఇండియన్ యాక్ట్ ప్రకారం మన ఇండియన్ బర్డ్స్ మనం పెంచుకోకూడదు కాబట్టి ఇది ఆస్ట్రేలియన్ బర్డ్. సో మనం ఇతర బర్డ్స్ని మనం ఏమైనా పెంచుకోవచ్చు. బట్ పెద్ద బర్డ్ పెంచుకోవడం అంటే అది అందరికీ కష్టం కాబట్టి ఇది చిన్న బర్డ్, ఇది ఇదే సైజులో ఉంటుంది. దీని లైఫ్ స్పాన్ 70 ఇయర్స్ అని చెప్పారు. సో మనం 60 ఇయర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాన్ని మనం బంధించి పెట్టడం కంటే మనతో పాటు స్వేచ్ఛగా తిప్పడం మంచిది అనేది ఒక ఇది అనమాట. సో అందుకనేసి మేము ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకెళ్తాము.
ఈ నేపథ్యంలో bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి దైవ దర్శనానికి వచ్చిన ఈ కుటుంబ సభ్యులు సదరు పక్షిని సైతం స్వామివారి దర్శనానికి తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో local18 వారిని పలకరించగా పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు.
యాక్చువల్గా తీసుకొని మేము 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నాము. 20,000 పడింది అప్పటి ప్రకారం. సో మేము తీసుకున్నప్పుడు అయితే 20,000 అయింది. ఇప్పుడు మేబీ చెప్పలేము. ఇది సైజు పెరగదు. సో మనకి ఇది కన్వీనియంట్గా ఉంటుంది. మిగతా బర్డ్స్ ఏంటంటే సైజు పెరుగుతాయి, చాలా పెద్దవి అవుతాయి, మనం బయటికి తీసుకెళ్ళలేము, దాన్ని కేజ్లోనే పెట్టాల్సి వస్తుంది. సో ఇదైతే మనకు హ్యాపీగా ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. మనం ఆస్ట్రేలియా నుంచి చాలా అవసరం లేదండి, ఎందుకంటే ఇప్పుడు ప్రతి పెట్ షాప్లో ఉన్నాయి, వాళ్ళే తీసుకొస్తారు, వాళ్ళే దానికి ట్రైనప్ చేస్తారు. సో మనం వాళ్ళ దగ్గర నుంచి మనం పర్చేస్ చేయొచ్చు, జస్ట్ అంతే. వాళ్ళ దగ్గర నుంచి మనం పర్చేస్ చేస్తామంతే. కాసేపు దాంతో స్పెండ్ చేసామంటే హ్యాపీగా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. మనం దాన్ని తీసుకొని ఇప్పుడు ఒక డాగ్ తీసుకెళ్ళామనుకోండి, దాన్ని ఎక్కడికి తీసుకెళ్ళలేం, టెంపుల్కి కానీ ఎక్కడికి తీసుకెళ్ళలేం. బట్ ఇదైతే కన్నా హ్యాపీగా మనం మన చేతి మీద తీసుకొని పట్టుకొని తీసుకెళ్ళచ్చు, దానికి ఫ్రీగా ఉంటుంది, బయట తిరిగినట్లు ఉంటుంది. సో ఇదైతే బాగుంటుంది అనిపించింది. సేవ్ చేయగలిగిన స్థితిలో ఉంటే సేవ్ చేయొచ్చు, లేదంటే సైలెంట్గా ఉండాలి తప్ప మన వల్ల జంతువు హాని కలగకూడదు. శ్రీశైలంకి తీసుకెళ్ళామండి, స్పర్శ దర్శనం కోసం తీసుకెళ్ళాము. ఫస్ట్ వాళ్ళు కూడా తీసుకెళ్ళండి వద్దు, తీసుకెళ్ళండి వద్దు, ఒక 5 మినిట్స్ వాళ్ళు కూడా బేరీ చేసుకునేసి లాస్ట్కు తీసుకెళ్ళమని చెప్పారు.